ఒకప్పుడు దీపావళి అంటే పండక్కి వారం రోజులు ముందు నుంచే ఇంట్లో మొదలయ్యే సందడి. అమ్మమ్మ చేసే అరిసెల వాసన, నాన్న తెచ్చే టపాసుల సంచి, వీధిలో అందరితో కలిసి పెట్టే దీపాల వరుస. ఇప్పుడు దీపావళి అంటే ఫోన్లో వచ్చే హ్యాపీ దివాళీ మెసేజ్, ఆన్లైన్లో ఆర్డర్ చేసే స్వీట్స్, అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో ఆర్గనైజ్ చేసే ఒక చిన్న ఈవెంట్. ఒకప్పుడు దీపావళి అంటే ఆనందం, ఆత్మీయత. మరిప్పుడు కేవలం ఒక హాలిడేనా? టైం మారింది, పండుగ చేసుకునే విధానం మారింది, కానీ ఆ దీపంలో వెలుగు మారలేదు. ఆ వెలుగు వెనుక ఉన్న ఆనందం మారిందా? జ్ఞాపకాల లోతుల్లోకి వెళ్ళి అప్పటి దివాళీని మళ్ళీ చూసి ఇప్పటి దివాళీతో కంపేర్ చేస్తూ అసలు హ్యాపీనెస్ ఎక్కడ ఉందో వెతికే ఈ చిన్న పయనంలో నాతో రండి. మన చిన్నప్పటి దివాళీ కథ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? పండగ రోజు కాదు, వారం రోజులు ముందు క్లీనింగ్తో స్టార్ట్ అవుతుంది. అది మామూలు క్లీనింగ్ కాదు, అదొక పెద్ద మిషన్. ఇంట్లో ఉన్న పాత సామాన్లు, పనికిరాని వస్తువులు అన్నీ బయటేసి లక్ష్మీదేవి క్లీన్గా ఉన్న ఇంట్లోకి మాత్రమే వస్తుంది అని అమ్మ చెప్పే మాట, ఆ పనిలో అందరూ పార్టిసిపేట్ చేయాల్సిందే. అదొక ఫ్యామిలీ యాక్టివిటీ అనుకోండి. క్లీనింగ్ అయిపోయాక వంటింట్లో నుంచి వచ్చే వాసన, గమ్గమ్లాడే పిండి వంటల వాసన, అమ్మమ్మ, నానమ్మ, అమ్మ, పిన్ని అందరూ కలిసి కూర్చొని నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ariselu, మురుకులు, గవ్వలు, లడ్లు రోజులు తరబడి చేసేవాళ్ళు. ఆ టేస్ట్, ఆ ప్రేమ, అది వేరే లెవెల్. ఇంకా దివాళీలో మెయిన్ హైలైట్ టపాసులు. అప్పట్లో నాన్న తెచ్చే ఆ పెద్ద టపాసుల సంచి కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని వెయిట్ చేసేవాళ్ళం. చిచ్చుబుడ్డి వెలిగించి చేతిలో పెట్టుకుని తిరగడంలో ఉన్న ధైర్యం, విష్ణు చక్రం తిరుగుతుంటే వచ్చే సంతోషం, సీన్ టపాకాయ పేలుతుంటే వచ్చే సౌండ్కి భయపడుతూనే ఎంజాయ్ చేయడం, ఆ మెమరీస్ ప్రైజ్లెస్. అప్పట్లో కాంపిటీషన్ అంతా మా వీధిలో మావే ఎక్కువ టపాసులు అనే దాని మీదే ఉండేది. సాయంకాలం అయిందంటే అసలు సోపు వచ్చేది. ఇప్పట్లా ఎల్ఈడి లైట్స్ కాదు, matti pramida. ప్రతి గడప ముందు, ప్రతి కిటికీలో, ప్రతి గోడ మీద ఆ చిన్న చిన్న దీపాల వెలుగు. వీధంతా చూస్తుంటే ఆకాశంలో నుంచి నక్షత్రాలు కిందకు వచ్చినట్టుండేది. ఆ వెలుగులో, ఆ పొగలో అదే అసలైన Diwali. Fast forward to today. ఇప్పుడు దివాళీ ఎలా ఉంది? లైఫ్ ఫాస్ట్ అయిపోయింది. సో పండగ కూడా ఫాస్ట్ అయిపోతుంది. దివాళీ క్లీనింగ్ ఇప్పుడు అర్బన్ కంపెనీ చేస్తుంది. వంటింట్లో రోజుల తరబడి కష్టపడక్కర్లేదు. ఫోన్లో ఒక్క క్లిక్ కొడితే మనకు కావాల్సిన స్వీట్స్ అన్నీ ఇంటికి వచ్చేస్తాయి. కన్వీనియన్స్ నో డౌట్ చాలా పెరిగింది. ఇంకా కొత్త బట్టల విషయానికి వస్తే ఇప్పుడు పండగ కోసమని కాదు, బిగ్ బిలియన్ డే సేల్స్ కోసం కొంటున్నాం. దివాళీ బోనస్లు అమెజాన్ గిఫ్ట్ కార్డ్స్గా మారిపోయాయి. అంతా ఈజీ, అంతా క్విక్గా అయిపోతుంది. ఇంకా టపాసుల విషయానికి వస్తే వేలకు వేలు ఖర్చు పెట్టి కొంటున్నారు. కానీ కొంతమంది మాత్రం చాలా కాన్షియస్ అయిపోయారు. పొల్యూషన్ గురించి, సౌండ్ గురించి, మన హెల్త్ గురించి ఆలోచిస్తున్నారు. వీధుల్లో కాల్చడం తగ్గిపోయింది. గేటెడ్ కమ్యూనిటీస్లో, అపార్ట్మెంట్స్లో అందరు కలిసి ఒకే చోట లిమిటెడ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలామంది green crackers వాడుతున్నారు. ఇది చాలా మంచి పరిణామమే. కానీ ఆ చిన్నప్పటి సందడి, ఆ ఫ్రీడమ్ మిస్ అవుతున్నాం అనిపిస్తుంది కదా. ఇంకా ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అవి కూడా చాలా మారిపోయాయి. ఒకప్పుడు పండక్కి అందరూ ఊరు వెళ్ళేవారు. ఇప్పుడు పండగ హాలిడేస్కి ఊరికి కాదు, వెకేషన్కి వెళ్తున్నారు. దూరంగా ఉన్న చుట్టాలు, ఫ్రెండ్స్ అందరితో కనెక్షన్ ఇప్పుడు ఈ చిన్న స్క్రీన్ మీదనే. వీడియో కాల్లో హ్యాపీ దివాళీ చెప్పుకుంటున్నాం. ఆ కాల్స్లో ఆనందం ఉంటుంది, కానీ కలిసి లేవు అనే చిన్న బాధ కూడా ఉంటుంది. సెలబ్రేషన్స్ మారాయి, సందడి తగ్గింది, అన్నీ కరెక్టే. కానీ ఇన్ని మారినా కొన్ని మాత్రం ఎప్పటికీ మారవు. అసలైన దివాళీ స్పిరిట్ అది అక్కడే ఉంది. ఆ సాయంత్రం చీకటి పడుతున్న టైంలో మనం వెలిగించే ఆ తొలి దీపం, అప్పుడు మనం matti pramida వెలిగించామా, క్యాండిల్ పెట్టామా, లేదా ఫోన్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేసామా అనేది ముఖ్యం కాదు. మన ఇంట్లో మన మనసులో ఉన్న చీకటిని తొలగిస్తుంది అనే నమ్మకం. అది అప్పుడు ఒకటే, ఇప్పుడు ఒకటే. కుటుంబం. ఒకప్పుడు అందరూ ఒకచోటే ఉండేవారు, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కో చోట. కానీ దూరం పెరిగినా ప్రేమ తగ్గలేదు. వీడియో కాల్ అయినా సరే అమ్మా నాన్న నవ్వుని చూసినప్పుడు కలిగే ఆనందం అది మారలేదు. ఫ్రెండ్స్తో కలిసి చేసుకునే సెలబ్రేషన్స్, ఆ సెలబ్రేషన్సే ఫ్యామిలీలా మారిన అనుభవం అది మారలేదు. స్వీట్స్ ఆర్డర్ చేసి తెచ్చినా సరే పక్కింటి వాళ్ళతో షేర్ చేసుకోవడం అది మారలేదు. మనం చేసే చిన్న చిన్న పనుల్లో, మనం చూపించే ప్రేమలో ఆ ఆత్మీయత ఇంకా బ్రతికే ఉంది. ఎందుకంటే దివాళీ అంటే చీకటిని తరిమే వెలుగు. ఆ వెలుగు ప్రేమలోనే ఉంటుంది. కాలం మారుతుంది, మనం మారుతున్నాం, మన సెలబ్రేషన్స్ మారుతున్నాయి, అది సహజం. అప్పటి దివాళీలో ఒక తీయని జ్ఞాపకం ఉంది, ఇప్పటి దివాళీలో ఒక కొత్త అనుభవం ఉంది. రూపం మారింది, రూపం మారిన హ్యాపీనెస్ మాత్రం ఒకటే. అప్పుడు మట్టి ప్రమిదలో వెలిగించాం, ఇప్పుడు మనసులో వెలిగించుకుంటున్నాం. అప్పుడు వీధిలో కలిసాం, ఇప్పుడు వీడియో కాల్లో కలుసుకుంటున్నాం. The connection is still there. ఈ దివాళీ ఒక్క నిమిషం ఫోన్ పక్కన పెట్టి మీ చుట్టూ ఉన్న వాళ్ళని చూడండి. ఇంట్లో అమ్మతో నాన్నతో దూరంగా ఉంటే ఒక కాల్ చేసి మనసారా మాట్లాడండి. అప్పటి జ్ఞాపకాలని ఇప్పటి ఆనందాన్ని కలిపి ఒక కొత్త అందమైన కథని క్రియేట్ చేయండి. ఎందుకంటే అసలైన పండగ మనం కలిసి ఉండే ప్రతి క్షణంలో ఉంటుంది. ఇలాంటి ఎన్నో మన కథలని మన జ్ఞాపకాలని కలిసి పంచుకోవడానికి మన పయనంలో భాగం అవ్వండి. ఈ పయనానికి నాకు తోడుగా ఉండడానికి ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. క్రాకర్స్ కాల్చకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ కాల్చినా చాలా తక్కువ క్వాంటిటీ అయితే కాల్చండి. అలాగే జాగ్రత్త. Thanks for watching. Bye.